Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. వెనకబడిపోతుంది, ఇంకెన్ని ఇయర్స్ తీయాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. సరే పోనీ రెండు ఎన్ని ఇయర్స్ అయినా తీస్తూనే ఉంటా. సో ఇక్కడైతే మేము ఎంఆర్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. దాని ఎదురుగా మీ సేవ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే మొన్న రాజీవ్ యువ వికాస పథకానికి అప్లై చేసి వచ్చా, అంటే అప్లై అంటే క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేసి వచ్చాము. అది వచ్చిందని, క్యాస్ట్ ఇన్కమ్ వచ్చాయని మాకైతే మెసేజ్ అయితే వచ్చింది. అన్నయ్యకి ఫోన్ చేస్తే వచ్చాయని చెప్పాడు, కాబట్టి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఇంకా అప్లై చేద్దాం అనేసి వెళ్ళాం. వెళ్ళి కూర్చున్నా నేనైతే. జస్ట్ వీడియోస్ తీయడానికి కూడా లేదండి, ఎందుకంటే చాలా మంది జనం ఉన్నారు. డేటు ఫైవ్ వరకే అన్నారు కానీ ఫోర్టీన్ వరకు మార్చారంట. మరి నాకు కూడా తెలియనందుకు కాదులే, కానీ ఇక్కడైతే చాలా మంది ఉన్నారు.
డేటు మార్చిన
ఎంత అంటే అసలుకి పిల్లల్ని తీసుకొని వెళ్ళా కదా నేనైతే, నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఇంకైతే ఇంకా స్టూల్ దొరికింది కూర్చోడానికి అనేసి కూర్చున్న పాపని తీసుకొని. మా వారైతే లేరనమాట, ఎందుకంటే మా వారిది క్యాస్ట్ ఒకటి అన్నయ్య కదా, అన్నయ్య వరకు వచ్చింది, మీ సేవ అన్నయ్య వరకు. ఇన్కమ్ అక్కడే ఆగిపోయిందండి, తెచ్చుకోపోండి బ్రదర్ అంటే వెళ్ళాడు. ఇక్కడ ఎదురుగానే ఉంటుంది. ఒక లీస్ట్ రాసిస్తే అది తీసుకుపోయి ఇచ్చేస్తే ఇచ్చాడనమాట. ఇది వచ్చేసి మొన్న వీడియో, నేను క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేస్తుంటే అప్పుడు తీసారు వీడియో. నేను ఇంకా అది పోస్ట్ కూడా చేయలేదు, ఆ వీడియో అలానే ఉండిపోయింది. సరేలే ఈ ఒక్కటన్నా నేను పోస్ట్ చేస్తా అని చెప్పేసి నేను ఇది తీసుకున్నా వీడియో మా వారి ఫోన్ నుంచి. సో ఫైనల్గా అయితే మేమైతే ఆటోకు పెట్టామండి. అక్కడ కారుకు పెడదానంటే కారుకు ఆప్షన్ లేదు. సో మాదట్టా డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి మేము థాట్ కూడా లేదు, ఏదైనా షాపు అది ఇది అని అనుకున్నాం.
మా వారికి అసలు సెకండ్
కానీ అసలు ఏం వద్దు, ఆటోకి పెడదాం, ఆటో వస్తే నాకు ఎలా అయిందనేది తెలుస్తుంది. ప్లస్ ఒకటి ఉంది కదా ఆటో, అది టార్గెట్కి ఇచ్చినట్టు ఒకవేళ వస్తే ఇచ్చుకోవచ్చు. షాపు అవి ఇవి అని అంటే మనం హ్యాండిల్ చేయలేము రాజు, ఇప్పుడు మనం ఉండే రెంట్కి ఇళ్లలో మనం హ్యాండిల్ చేయలేములే అన్నాడు. సర్లే అని చెప్పేసి ఫోర్ ల్యాక్స్ ఆటోకి అయితే పెట్టేసాం అనమాట. ఆటో పెట్టుకోవాలంటే డ్రైవింగ్ ఫీల్డ్ ఖచ్చితంగా ఒరిజినల్ లైసెన్స్ అయితే అడుగుతున్నారు. ఒరిజినల్ లైసెన్స్ పర్లేదు బాగానే తీసుకుపోయినా. అసలు ఎప్పుడు పర్సు పెట్టుకోడు జేబులో. ఎప్పుడైనా అవుటింగ్ అంటే దూరంగా వెళ్తున్నప్పుడు కిరాయికి వెళ్ళేటప్పుడు తీసుకొని పోతాడు, ఎందుకంటే మధ్యలో పోలీసులు ఆపుతారని చెప్పేసి. ఇంకా ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇంకా రాగానే కర్రీ చేసుకోవాలి కదా, నేను ఇంకా వంట ఏం ప్రిపేర్ చేయకుండానే వెళ్ళా. వెళ్ళేసి ఇంకా రైస్ అవి ఇవి పెట్టుకుంటాను. ఇన్ని గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. నిజంగా ఇన్ని గిన్నెలు అయితే కడిగా నేను, అంటే కొన్ని ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా సగం అయితే నేనే కడిగేసి ఇక్కడ పైన బోర్లు ఇచ్చిన పెద్ద పెద్ద మొత్తం కడిగా. ఇంకా కర్రీ అయితే చేస్తున్నా. పిల్లలకైతే పెట్టే అన్నం అయితే పెట్టా అనమాట. హ్యాపీగానికైతే పచ్చడేసి పెట్టినా, వాడైతే తినేసిండు. మా పాపకు కూడా పెరిగేసి ఇచ్చా, తను కూడా తినేసింది. ఇంకా నేను ఒక్కదాన్ని మిగిలిపోయి ఉన్నా. మా వారేమో చికెన్ కర్రీ ఉంటే ఫ్రై అది ఇది వేసుకుని తిన్నాడు అనమాట. అయితే ఇంకా ఒట్టి దుంపల కర్రీ చేసుకుంటున్నా. టమాటా ఒట్టి దుంపలు చాలా ఇష్టం నాకు. అంటే దోసకాయ టమాటాలలో అట్లానే వేసుకుంటా, కానీ ఇంకా వేరే దేంట్లో వేసినా సరే నాకు అంత పెద్దగా ఏం నచ్చదు. ఇక ప్లెయిన్గానైనా వేపుకొనైనా తింటా, కానీ వేరే దాంట్లో వేస్తే పెద్దగా ఇష్టపడిన అనమాట. ఇంకా టమాటాలు అయితే కొన్ని ఉన్నాయి, ఒక నాలుగో ఐదో ఉన్నాయి. అందులో అందులో కూడా ఒకటైతే పుచ్చిపోయింది. సర్లేని ఒకటి పడేసి ఉన్నంత వరకే చేసుకుందానని చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టం? మా తెలంగాణలో అయితే ఒట్టి దుంపలు అని అంటాం, ఎండు మొక్కలు అని అని కూడా అంటారు. కానీ నేనైతే ఎప్పుడు వినలే. మా అమ్మోళ్ళు అయితే ఒట్టి దుంపలు ఒట్టి దుంపలు అని అనేది.
ఇంకా తుంపల కర్రీ చేస్తున్నా. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసా ఫ్రెండ్స్. ఇక్కడ ఉల్లిపాయలు కోసి అవి మగ్గిపోయాక తుంపలు అయితే వేసేసా. చాలాసేపు అవుతుంది, రాగానే నానబెట్టా కాబట్టి మెత్తగా నానిపోయింది. అవి రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నా, ఎందుకంటే డస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది. నాకు కూడా అసలు ఆకలి వేస్తుంది, ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చాం కదా ఎండలో, కొంచెం సేపు వెయిటింగ్ అయిపోయింది. నేను వీడియో తీద్దానంటే నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు అక్కడ, లేకపోతే కొన్ని వీడియోస్ తీసుకునేదాన్ని. ఇంకేం పర్లేదులేండి, అక్కడైతే మెయిన్ మెయిన్ వీడియోస్ అయితే తీసుకున్నా కదా. ఇంకా కర్రీ అయితే టమాటా కూడా వేసేసా, ఉడికిపోతుంది చూడండి. చూస్తుంటేనే భలే అనిపిస్తుంది నాకు. ఇది నిన్నటి వీడియో కాబట్టి ఇప్పుడు నేను వాయిస్ ఇస్తుంటే ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుంది నాకు, అంత ఇష్టం అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకొని పక్కన పెట్టుకున్నా. గ్లాసులో, చిన్న గ్లాసులో అల్లం ముక్కలు రెండు మూడు ఎల్లిపాయలు వేసి దంచా. ఇంకా అప్పటికప్పటికి కావాలంటే తప్పదు మరి. ఇంకా నేను కొంచెం కోసం మిక్సీ పెట్టాలి, మళ్ళీ జార్ పెట్టాలి, దాంట్లో పట్టాలంటే కలవదు. ఇక ఫైనల్ కర్రీ అయితే అయిపోయింది అనమాట. కారం కూడా వేసేసి పక్క దించుకున్నా. తింటూ ఉన్న ఇది మా హ్యాపీగా వదిలిపెట్టాడని చెప్పా కదా, ఇంకా ఆ ప్లేట్లోనే వేసుకున్నా. ఇప్పుడే గిన్నెలు కడిగి ఇంకో ప్లేట్ తీస్తే మళ్ళీ నేనే రుద్దుకోవాలి కదా, అందుకని అందులో మళ్ళీ అందులో పచ్చడి కూడా ఉంచాడు, మళ్ళీ ఆ పచ్చడి ఎక్కడ వేస్ట్ అయిపోద్దని చెప్పేసి తింటున్నా. మా వారు ఆల్రెడీ తినేసిండు కానీ నేనే పెడుతున్నా, వద్దొద్దు అంటూనే తింటూ ఉన్నాడు అనమాట. ఒట్టి తుంపలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మాకైతే. ఫైనల్లీ కర్రీకి వచ్చేసరికి సూపర్ ఉందండి టమాటా ఒట్టి తుంపలు, ఆహా అని అనిపిస్తుంది. నేనైతే అసలు ఫుల్గా తినేసి ఆ కడుపు నిండా అంత సూపర్ ఉందన్నమాట. కర్రీ కూడా పర్ఫెక్ట్ కుదిరింది, కారం కూడా ఎక్కువ తక్కువ కాలేదు, ఉప్పు అవన్నీ కరెక్ట్గా వేసుకున్నాను, ఎందుకంటే ఆకలి అవుతుంది కదా, ఫాస్ట్గా చేసుకున్నాను అనమాట హైలో పెట్టుకొని. ఇక మా పాపకు కూడా కొంచెం అంత అన్నం కల్పించా, పడుకుంది పాపం. ఇక ఆమె కూడా తింటుంది, ఎందుకంటే నేను తింటుంటే డిస్టర్బ్ చేస్తుంది. నువ్వు నన్ను అస్సలు డిస్టర్బ్ చేయొద్దు, నాకు తినేటప్పుడు టీ తాగేటప్పుడు డిస్టర్బ్ చేస్తే అస్సలకి తినబుద్ధి కాదు. అందుకని మా పాపకి మళ్ళీ అన్నం కల్పించా. ఇంకా ఆమె అయితే తింటుంది, తినట్లే కానీ అటు ఇటు ఆడుకుంటుంది. ఆ తర్వాత ఎండింగ్లో కూడా నేను ఆ అన్నం కూడా నేనే అలా తినేసిన.
ఇంకా
ఇంక ఇక్కడైతే నేను అంటే ఆన్లైన్ చేయించాక మనకు ఒక ఫామ్ ఇచ్చారు, రాజీవ్ యువ వికాస పథకంలో ఒక ఫామ్ అనమాట. ఆ ఫామ్ని మనం ఫిలప్ చేసి మండల ఆఫీస్లో ఇవ్వాలి. అదే చెప్తున్నా, కాకపోతే వాయిస్ క్లారిటీగా లేదు, టీవీ విన్ సౌండ్ వినపడుతుందని మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ మనం అన్నీ జాయిన్ చేసి ఇవ్వాలన్నమాట. మనకు ఆన్లైన్ సిస్టమ్ అక్కడ అయిపోయిన తర్వాత ఆన్లైన్ తర్వాత ఒక పేపర్ మనకి ఇస్తారు. ఆ పేపర్కి ఈ paper, Aadhaar card, ration card ఉంటే రేషన్ కార్డు, అలా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అన్ని జతపరిచి మండల ఆఫీస్లో అయితే ఇవ్వాలి. ఇవి ఇచ్చిన తర్వాత మనకి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత మనకైతే మనీ ఇస్తారా లేకపోతే ఏమో తెలియదులే, కానీ దీని తర్వాత అయితే ఎంక్వైరీ ఉంటుందంట. దీన్ని అయితే ఫామ్ కరెక్ట్ ఫిలప్ చేయమన్నాడు అన్నయ్య, కాబట్టి కొంచెం జాగ్రత్త ఫిలప్ చేయాలి. మనం ఎన్ని చేసినా సరే ఈ ఫిలప్ చేసే దగ్గర రాసే దగ్గర మిస్టేక్ జరిగితే పక్కకేస్తారు. కొంచెం మంది క్యాస్ట్ ఇన్కమ్ పాత పాత ఇవే ఉన్నాయి కదా, వాటితో ఆన్లైన్ చేయించుకుంటున్నాం అని అన్నారు, కానీ అంటే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. కాకపోతే కాకపోతే మేమనేది ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్ ఆల్రెడీ ఉంటాయని వాళ్ళకి కూడా తెలుసుగా, మళ్ళీ కొత్తగా పెట్టాలని ఎందుకు చెప్పారు. అన్నీ కరెక్ట్గా ఉంటే మనకు కొంచెం రావడానికి వీలు ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం. నేనైతే అంతే అనుకుని అయితే మేము కొత్త వాటికైతే పెట్టినాం అనమాట. ఇంకా ఫామ్ అయితే ఫిలప్ చేసా. ఈవినింగ్ అయిపోయింది, టీ పెడుతున్నా. ఈ కారపూస సంక్రాంతి చేసింది ఇంకా అలానే ఉందన్నమాట. తినట్లేదు, తినక చేయకముందుకేమో చెయ్యి మమ్మీ అని అంటారు, చేసిన తర్వాత నేను అసలు పట్టించుకోరు. అంటే తిన్నారులేండి, నిండా చేసా అయిపోయింది, కొంచెం అంత ఉందన్నమాట. ఇంకా వీళ్ళు ఎవరు తిన్నారు, ఈ రోజు నుంచి నేనన్నా మొదలు పెడతానని చెప్పేసి తింటున్నా. నాకు కూడా ఇన్ని రోజులు ఇంట్రెస్ట్ లేకపోయా. ఇంకా టీలోనైతే వేసుకున్నా. మా నేను వేసుకున్నాక మళ్ళీ మా హ్యాపీగాడు వచ్చి నాకు కూడా ఇవ్వ మమ్మీ అని అన్నాడు. మళ్ళీ ఇది సగం అది సగం కలిసి మళ్ళీ వాడికి కూడా పోసా అనమాట. నేను తింటుంటేనే గుర్తు వస్తుంది అందరికీ, మా ఇంట్లో వాళ్ళకైతే. మరి ఇంకా మా పాప పడుకోలేవగానే పాపం ఆకలి అవుతుందో ఏమో బాగా ఏడుస్తుంది, చికాకు చేస్తుంది. సరే అన్నం తింటావా మామ తింటావా అంటే ఆ తింటా అని అంటే ఇంకా ఆమెకైతే అన్నం పెట్టేసి అయితే ఇచ్చా. ఇంకా చెప్పులు అయితే తెచ్చుకున్నాడట మా వాడు, కటింగ్ చేయించుకోవడానికి పోయిండు. చూపిరా అంటే చూపించట్లేదు, కోపం వచ్చింది నాకైతే, అస్సలు చూపివంటే చూపివని అంటుంటే. ఇంకా అలా ఈవినింగ్ కూడా గడిచిపోయింది. రోజు తుంపల కూర కదా అందుకని చెప్పేసి కాస్త ఎక్కువగానే తిన్నా. వాకింగ్ చేస్తున్నా, ఏదో ఈ వాకింగ్ చేయడం వల్ల తగ్గిపోతున్నాను కాదులే, కానీ నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా నిద్ర పట్టిద్ది అని చెప్పేసి వాకింగ్ చేస్తున్నా. పాప అయితే పడుకుంది, లోపల ఉంది. ఇంకా పని అయితే అంతా అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్కి కూడా ఉంది, పిండి అయితే ఉంది ఫ్రిడ్జ్లో. అలా చాలా కష్టంగా ఉంది నడవడం, కానీ ఎందుకంటే బొద్ద నిండా ఉంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా ఉదయం నుంచి ఏమేం చేశానో, ఇదే అనమాట నా డైలీ రొటీన్. ఈరోజు ఈరోజు చాలా తీద్దాను అనుకున్నా కానీ నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడం అనేది మర్చిపోయా, అందుకని ఇంకా కలవలేదు వీడియో తీయడం. నేను ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ చాలాసేపు ఉన్నా, అవన్నీ వీడియోస్ తీసుకుందాం అనుకున్నా. కోదాడలో ఎంఆర్ ఆఫీస్కి ఎదురుగానే మా గుడిబండ అన్నయ్య వాళ్ళదే ఉంటుంది మీ సేవ. అక్కడికి వెళ్ళేసి ఆన్లైన్ చేయించుకున్నాం. మొత్తానికి ఫైనల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను పేపర్ చూపించాను కదా, ఆ పేపర్ ఒకటి ఆగిపోయింది అనమాట. అది రేపు ఇచ్చేస్తే పని అయిపోద్ది. అందులో హ్యాపీది బర్త్ సర్టిఫికేట్ కూడా వచ్చేసింది నాకు. ఆ బర్త్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మళ్ళీ దానికి రెసిడెన్షియల్ ఫామ్స్ అని ఇద్దరి ఫిలప్ చేసి ఇచ్చేసి, ఆ తర్వాత ఇద్దరికి ఆధార్ కార్డులు అనేవి తీపించాలి రేపు. మేబీ రేపు కూడా వెళ్ళొచ్చు నేను వెళ్తే, ఎందుకంటే ఫామ్స్ ఫిలప్ చేయాలి కదా, అందుకోసం చెప్పేసి. ఆరు ఎక్కువ పట్టించుకోడు ఆ ఫామ్స్ అవి ఇవి, ఇంకా నా దగ్గరికే తీసుకొస్తాడని ఇక వద్దులే మన ఇద్దరమే వెళ్దాం పదా అని నేనే తీసుకెళ్తూ ఉంటా. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి బట్టలు ఉన్నాయి మడత పెట్టుకోవాల్సింది, ఇంకా అవి రేపే మడత పెట్టుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా అలాంటి వాళ్ళని.